ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, తాడిపత్రి నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ నేత మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే ఎన్నికల్లో గెలవడం కష్టమే అంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అసలు ఏం జరిగింది చూస్తే, పథకాలు రావడం లేదని ప్రజలు తిడుతున్నారంటూ టీడీపీ నేత Tadipatri municipal chairman J C Prabhakar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. సంక్షేమ పథకాలు రావటం లేదంటూ ప్రజలు తిడుతున్నారని, వచ్చే ఎన్నికల్లో మళ్లీ గెలవడం కష్టంగానే ఉంటుందని అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు. తాడిపత్రి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రతిరోజు తాడిపత్రిలో పర్యటిస్తున్నామని, ప్రభుత్వ పథకాలు రావటం లేదని ప్రజలు మమ్మల్ని తిడుతున్నారని ఆయన అన్నారు. గత ప్రభుత్వంలో అమ్మఒడి అని అది పదిహేను వేలు ప్రజలకు నేరుగా డబ్బులు జేబులో పడేవని, ఇప్పుడు ఆ డబ్బులు అందకపోవడంతో నాయకులను ప్రజలు తిడుతున్నారని జేసీ చెప్పారు. రోడ్లు బాగా లేకుండా లేవు, నీళ్లు తక్కువేమీ లేవు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ బాగా చేశాం. అయినా ప్రజలకు కావాల్సింది ఏంటంటే నేరుగా డబ్బులు జేబులోకి చక్కగా పడాలి. ఒక్కనికి బుద్ధి లేదు, ఈ జనానికి బుద్ధి లేదంటూ ప్రభాకర్ రెడ్డి ఆవేశంగా అన్నారు. తాడిపత్రి నియోజకవర్గంలోని దాదాపు నలభై మూడు కిలోమీటర్ల మేర పెన్నా నదిలో ఇసుకను ఇష్టం వచ్చినట్లు ఎవరు పడితే వాళ్ళు తవ్వుకొని అమ్ముకుంటున్నారని మండిపడ్డారు. తాము కూడా ఈసారి ఓపెన్ గానే ఇసుక అమ్ముదామనుకుంటున్నామని జేసీ వ్యాఖ్యానించారు. అయితే దీనిపై మరి టీడీపీ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సి ఉంది. వచ్చే ఎన్నికల్లో గెలవడం కష్టమంటూ ఈయనైతే వ్యాఖ్యానించారు.